హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు మామిడికాయ నూగుల చట్నీ పెడుతున్నాను అనమాట. మామిడికాయ నూగుల చట్నీ కావాల్సిన పదార్థాలు అయితే ఇక్కడ చూడండి. నేనైతే నూగులు 4 టీ గ్లాసుల నూగులు అయితే తీసుకున్నాను అనమాట. ఈ టీ గ్లాస్ తోటి 4 టీ గ్లాసుల నూగులు, ఇదే టీ గ్లాస్ తోటి నూగులు. తర్వాత నేను ఇందులో తీసుకునే ఏ ఇంగ్రీడియంట్స్ అయినా కూడా ఇదే గ్లాస్ కొలత అనమాట. 4 టీ గ్లాసుల నూగులు నేనైతే వేయించుకొని మిక్సీలో నేను పొడి వేసి పెట్టుకున్నాను అనమాట. నార్మల్గా మనం ఉట్టిగానే వేయించుకొని నూగులు అయితే పొడి చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ గ్లాస్ తోటి 4 టీ గ్లాసుల నూగులు వేయించుకొని పొడి చేసుకున్న నూగుల పొడి ఇదైతే. అయితే తర్వాత ఒక మామిడికాయ, ఒక పెద్ద మామిడికాయ నేను కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత నేను ఇప్పుడు ఏ గ్లాస్ అయితే చెప్పినో అదే గ్లాస్ సేమ్ కొలతండి. అదే గ్లాస్ తోటి 1.5 గ్లాసుల ఆవపొడి అనమాట. తర్వాత 1.5 గ్లాసుల ఉప్పు, సేమ్ గ్లాసు 1.5 గ్లాసుల ఉప్పు, సేమ్ గ్లాసు సగం గ్లాసు కారం అనమాట. అంటే ఉప్పు కలిపిన కారం. అంటే 4 టీ గ్లాసుల నూగుల పొడి, 1.5 గ్లాసుల ఆవపొడి, 1.5 గ్లాసుల ఉప్పు, తర్వాత హాఫ్ టీ గ్లాసు కారం అనమాట. అంటే ఉప్పు కలిపిన కారం. ఒక పెద్ద మామిడికాయ కట్ చేసి పెట్టుకున్న. ఇక్కడ కొంచెం శనగపప్పు అయితే వాటర్లో నానబెట్టేసుకున్న. 1 టీ స్పూన్ నిండా జీలకర్ర మెంతుల పొడి, 1 టీ స్పూన్ పసుపు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు. కొన్ని అంటే చూడండి ఇక్కడైతే కొన్ని ఎక్కువనే ఉన్నాయి వెల్లుల్లి రెబ్బలు అనమాట. ఇవన్నీ కలిపి మనమైతే ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడైతే నేను సేమ్ నేనైతే ఏ గ్లాస్ అయితే తీసుకున్నానో అదే గ్లాస్ తోటి చూడండి, నేను ఏ గ్లాస్ అయితే తీసుకున్నానో అదే గ్లాస్ తోటి 1.5 గ్లాసులు నూనె పోపు చేసి పెట్టుకున్నాను అనమాట. ఆల్రెడీ పోపు చల్లగా అయిపోయింది. ఇప్పుడైతే చట్నీ కలిపే ప్రాసెస్ అయితే చూపిస్తా. ఇక్కడైతే నేను నూగులు ఇవి పచ్చివే కానీ ఇక్కడ చూపించడానికి నేను ఇక్కడ పెట్టుకున్నా కానీ ఆల్రెడీ 4 టీ గ్లాసుల నూగులు నేను వేయించుకున్న పొడి చేసుకున్నాను అనమాట. ఇది చూపించడానికి పెట్టుకున్నది మాత్రమే, ఇది ఇందులో నేను కలపను అనమాట. ఆల్రెడీ నేను వేయించుకొని పొడి చేసి పెట్టుకున్న. సేమ్ ఇదే గ్లాస్ తోటి 1.5 గ్లాసులు నూనె పోసుకొని జీలకర్ర ఆవాలతోటి నేను పోపు చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే పోపు చల్లగా కావాలని చెప్పి నేనైతే పోపు చేసి పెట్టుకున్నాను అనమాట. చూడండి, నేను పోపు చేసుకున్నా కదా, పోపు అయితే చల్లారింది. ఇప్పుడు పోపులో అయితే ఫస్ట్ మనం నూగుల పొడి అయితే వేసేసుకుందాము. 4 టీ గ్లాసుల నూగుల పొడి ఉంది కదా, అదైతే వేసేసుకుంటున్నా. తర్వాత జీలకర్ర మెంతుల పొడి, పసుపు, తర్వాత ఉప్పు వేసుకుందాము. చూడండి, ఉప్పు అయితే వేసేసుకున్నా. తర్వాత ఆవ పొడి వేసుకుందాము. 1.5 గ్లాస్ ఆవపొడి అని చెప్పినా కదా, అది కూడా వేసుకుంటున్నాం. తర్వాత కారం, ఉప్పు కలిపిన కారం.
ఉప్పు, 4 టీ గ్లాసుల నువ్వుల పొడి, 1.5 టీ గ్లాసుల ఉప్పు, 1.5 టీ గ్లాసుల ఆవపొడి, హాఫ్ టీ గ్లాస్ ఉప్పు కలిపిన కారం, 1 టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, 1 టీ స్పూన్ పసుపు, 1.5 టీ గ్లాసు నూనె. ఇవన్నీ అయితే మనం ఇప్పుడు వేసుకున్నాం కదా. ఇప్పుడు వెల్లుల్లి అయితే ఒలిచేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి. తర్వాత శనగపప్పు వేసుకుందాము. చూడండి, శనగపప్పు వేసుకున్నాం కదా. ఇప్పుడైతే మామిడికాయ ముక్కలన్నీ నేను ఒక పెద్ద మామిడికాయ కట్ చేసి పెట్టుకున్నాను చెప్పినా కదా. ఒకవేళ మామిడికాయ ముక్కలు కూడా నేను కొలత చెప్పాలి అనుకుంటే ఒక 4 టీ గ్లాసుల నిండా మామిడికాయ ముక్కలు అయినాయి అనమాట. ఆ ప్రకారంగా అయితే నేను వేసుకుంటున్నా. చూడండి, ఇప్పుడైతే మనం అన్ని మనం నూగుల చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ వేసేసుకున్నాము. ఇప్పుడైతే మంచిగా కలుపుకోవాలన్నమాట. అన్నీ కలిసేటట్టు అయితే మంచిగా కలుపుకోవాలి. ఇది కొంచెం ఏమన్నా గట్టిగా అయితే మాత్రం నేనైతే వాటర్ వేసుకుందామని వాటర్ కూడా ఇక్కడ పెట్టేసుకున్నా. లేదు అంటే చంద్రం కూడా వేసుకోవచ్చు. చంద్రం అంటే కొంచెం పసుపు, కొంచెం సున్నం, కొంచెం సున్నం, కొంచెం పసుపు కలిపితే మనకు రెడ్గా మనకు చంద్రం అనేది రెడీ అవుతుంది. అది కూడా వేసేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ కొంచెమే చట్నీ కాబట్టి వాటర్ మాత్రమే వేస్తున్నాను అనమాట. ఒకవేళ చంద్రం అంటే నా వీడియోలలో నేను పల్లి చట్నీ, మామిడికాయ పల్లి చట్నీ కూడా ఒక వీడియో పెట్టిన, అందులో చంద్రం పోసిన. ఇక్కడ కూడా చంద్రమే పోయొచ్చు. కాకపోతే ఏంటంటే నేను ఇప్పుడైతే కొంచెం చట్నీ అని చెప్పి వాటరే పోస్తున్నా. నా దగ్గర సున్నం లేకుండా అనమాట. అందుకోసం అని చెప్పి నేనైతే ఇక్కడ వాటర్ పోస్తున్నా. ఇప్పుడు ఇది మొత్తం కలుపుకున్న తర్వాత గట్టిగా అయ్యేదాన్ని బట్టి నేను చూసుకొని వాటర్ పోసుకుంటా. చూడండి, నేనైతే కొంచెం కలిపేసుకున్నా. ఇంకొంచెం సేపు అంతా మంచిగా కలిసేటట్టు అయితే కలుపుకోలేదు, కలుపుతా నేను. కలిపిన తర్వాత నేను ఒకసారి చూపిస్తా. ఇప్పుడైతే ఒకసారి మధ్యలో చూయించుదామని చూపిస్తున్నా నేను. చూడండి, నేనైతే మొత్తం అయితే కలిపేసుకున్నా. ఇప్పుడైతే నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే గట్టిగానే ఉంది కాబట్టి. ఇంకొంచెం ఆయిల్ కూడా ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు, కానీ మొత్తం ఆయిల్ ఎక్కువైతే కూడా ఆయిల్ ఆయిల్ లాగా ఉంటుంది. కొంచెం వాటర్ వేస్తేనే టేస్ట్ కూడా కరెక్ట్గా వస్తుంది అనమాట. అందుకోసం అయితే నేను వాటర్ అయితే యాడ్ చేస్తున్నా. కొన్ని వాటర్ వేసుకొని కొంచెం కొంచెం నార్మల్గా అయ్యేటట్టు కలిపేసుకోవాలి. చూడండి, నేను కొన్ని వాటర్ అయితే యాడ్ చేసిన. చూడండి, నేనైతే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకున్నా. అంటే ఇంచుమించు ఒక టీ గ్లాస్ వాటర్ అయితే నేను యాడ్ చేసిన. అయితే ఇప్పుడైతే మొత్తం అయితే మనం కలిపేసుకున్నాము. అయితే ఇంకొంచెం గట్టిగానే ఉంది, కానీ మనం ఒక రోజు మాత్రం దీన్ని పక్కకు పెడితే మంచిగా మొత్తము కలిసిపోయి మంచిగా మెల్ట్ అయిపోయి ఆయిల్ అనేది బయటకు వస్తుంది అనమాట. అందుకోసం అయితే మనం కాసేపు అయితే పక్కకు పెట్టేసుకోవాలి.
చూడండి, నేను ఇక్కడైతే వాటర్ వేసి కలిపి పెట్టుకున్నా కదా. వాటర్ వేసి కలిపి పెట్టుకున్నాక ఏమవుతుందంటే ఒక 2 అవర్స్ పక్కకు పెట్టేసిన అనమాట. 2 అవర్స్లో ఏమవుతుందంటే మనం వేసుకున్న ఉప్పు కారాలు అన్నీ మంచిగా మెల్ట్ అయ్యి ఇట్లా ఆయిల్ అయితే మంచిగా బయటకు వస్తుంది అనమాట. ఇదైతే మనకు సంవత్సరం అంతా నిల్వ ఉండే చట్నీ కాబట్టి ఒకవేళ వాటర్ వేస్తే ఖరాబ్ అవుతుంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చంద్రం వాడండి మీరైతే. ఇది మాత్రం చంద్రం వాడితే మాత్రం పక్కా డౌట్ అయితే ఉండదు, ఖరాబ్ అవుతుంది అనేది డౌట్ అయితే ఉండదు అనమాట.
వాటర్ వేసుకుంటే కొంచెం డౌట్ ఉంటుంది, అందుకోసం అయితే నేను చెప్తున్నా. ఒకవేళ చాలా చట్నీ పెట్టాలి అనుకుంటే ఈ కొలతలు మాత్రం ఇది పక్కా కొలతలండి. ఒకవేళ వాటర్ బదులు చంద్రం మాత్రం యూజ్ చేయండి. మీరైతే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.